Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, పంచమి రోజు ఇప్పుడు చెప్పబోయే విధంగా మీరు చేసినట్లయితే తప్పకుండా మీకు మంచి సిరి సంపదలతో, డబ్బుకు లోటు లేకుండా, ఇంట్లో సుఖశాంతులతో సంతోషమైన ఆనంద జీవితం అనేది జీవించటానికి అమ్మవారి పరిపూర్ణ అనుగ్రహం ఉంటుంది. ఇప్పుడు మనకు రాబోయే పంచమి పదమూడవ తేదీ అంటే మంగళవారం మధ్యాహ్నం నుంచి బుధవారం రోజు మధ్యాహ్నం వరకు ఉందండి. అంటే మనకు రాత్రి నిలిచేదే మనం కా ఎక్కువగా కన్సిడర్ చేస్తూ ఉంటాం కాబట్టి పద్నాలుగవ తేదీ పూర్తి పంచమి అని చెప్పి పరిగణించబడింది. కాబట్టి పద్నాలుగవ తేదీ మనం వారాహి అమ్మ పూజలు అనేవి చేసుకోవచ్చు. పదమూడవ తేదీ రాత్రి కూడా తప్పకుండా అమ్మవారి పూజలు అనేవి కూడా చేసుకోవచ్చు అనమాట. ఎందువల్లంటే మధ్యాహ్నమే పదమూడవ తేదీ మధ్యాహ్నమే స్టార్ట్ అయిపోతుంది మనకు పంచమి. కాబట్టి ఈ పంచమి రోజున మీకు కుదిరి మీకు పద్నాలుగవ తేదీ కుదరదు అనుకున్న పక్షంలో పదమూడవ తేదీ రాత్రి కూడా చేసుకోవచ్చండి. ఏం చేయాలి, మన ఇంట్లో ధన అభివృద్ధి కలగటానికి, సుఖశాంతులు కలగటానికి ఏం చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో అనేది మీతో షేర్ చేయబోతాను. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేసి పెట్టుకోండి. నేను ఇప్పుడు కొత్త వీడియో పెట్టినా మీ వరకు వచ్చేస్తుంది అనమాట. ఇక నార్మల్గా పంచమి అంటేనే మనకు అమ్మవారి పటం కానీ విగ్రహం కానీ ఉన్నవాళ్ళు, విగ్రహం ఉన్నప్పుడు ఏంటంటే ఏదైనా ఒక ఐదు వస్తువులతో అయినా సరే మనం అభిషేకం అనేది చేసుకొని చక్కగా అమ్మవారికి ఎర్రటి పూలతో అలంకరించుకొని తర్వాత దీపం ధూపం నైవేద్యం అనేది ఇచ్చుకుంటాము. లేదు మేము పటం పెట్టుకున్నాం అన్నప్పుడు ఏంటంటే ఆ పటానికి కొంచెం పన్నీర్ కానీ కొంచెం రోజ్ వాటర్ కానీ ఉంటే కొంచెం స్ప్లిట్ చేసి చక్కగా తుడిచేసుకొని పసుపుతో పసుపు కుంకుమలతో బొట్టు అంటించుకొని మీ దగ్గర ఉన్న ఎర్రటి మందారాలు, కస్తూరీలు, లేకపోతే గులాబీలు, మల్లెలు ఏదో ఒకటి మీ దగ్గర ఉన్న పూలతో చక్కగా అమ్మవారి అలంకరించుకోండి. ఎర్రటి పూలైతే శ్రేష్టం. అలంకరించుకొని అమ్మవారికి నైవేద్యంగా ఎక్కువగా మనం వేరుశెనగ గుళ్ళు ఉడకపెట్టి కానివ్వండి, లేకపోతే దానిమ్మ గింజలు ఉడ ఒలిచిపెడతాము. అలాగే పానకం అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనది పానకం. పానకం ప్రసాదంగా పెడితే అమ్మవారు ఇష్టంగా అనేది స్వీకరిస్తారనమాట. తర్వాత చిలకడ దుంప, కొంతమంది గెనిసిగడ్డలు అంటారు కదా, ఈ గెనిసిగడ్డలను కూడా ఉడికించి తర్వాత మనం అమ్మవారికి నైవేద్యంగా పెట్టచ్చు. ఏం లేదు అనుకున్నప్పుడు అంత కలకండ, ఏదైనా ఇంట్లో ఉన్న బాదాము, ఖర్జూరం ఇట్లాంటివి కూడా మనం నైవేద్యంగా పెట్టి తర్వాత మనం పూజ అనేది చేయొచ్చు అనమాట. అమ్మవారు మనం మనస్ఫూర్తిగా చేయాలి కానీ తప్పకుండా అమ్మవారి ఇవి మనం చేసే పూజను వచ్చి తీసుకుంటారండి. ఇప్పుడు అమ్మవారికి అభిషేకం అయిపోయింది. తర్వాత పూ పువ్వులు అలంకారం అలంకారం అయిపోయింది. ఇంకా నైవేద్యం కూడా అయిపోయింది. అమ్మవారికి ఎంతో ఇష్టమైనది సాంబ్రాణి ధూపం. సాంబ్రాణి ధూపం అనేది తప్పనిసరిగా వేయండి. అలాగే ఇంకా కర్పూరం కడ్డీలతో హారతి ఇచ్చేసి దండం పెట్టుకోండి.
మనం ఇప్పుడు ఈ పరిహారంలో ఈ పరిహారం చేసేటప్పుడు అంటే ఈ పూజ అంతా అయిపోయింది, ఇప్పుడు ఈ పరిహారం చేయాలి. ఈ పరిహారానికి కావాల్సింది మనకు ముఖ్యమైన వస్తువు పెసలు. పచ్చి పెసలు ఉంటాయి కదండి, గ్రీన్ కలర్లో, అంటే దబ్బలుగా కాకుండా పెసలు, ముడి పెసలు అనమాట. ఆ పెసలను అనేది తీసుకోండి. ఒక రెండు మూడు పిడికిళ్ళు అనేది ఆ పెసలు తీసుకొని ఒక ప్లేట్లో పరిచి పెట్టుకోండి. వీటి మీద వచ్చి ఒక ఐదు దీపాలు, ఐదు దీపాలను వచ్చి మనం చక్కగా క్లీన్ చేసి పెట్టుకొని పసుపు కుంకుమ అనేది అర్చించి పెట్టుకొని, తర్వాత ఒత్తి వేసి నూనె కానీ నెయ్యి కానీ, ఇంకోటి ఇప్ప నూనె అని చెప్పి అమ్ముతూ ఉంటారు. ఇప్ప నూనెతో దీపం పెడితే చాలా శ్రేష్టం అండి. ధన ఆదాయం పెరవ పెరగాలి అంటే ఆ ఇంట్లో ఇప్ప ఇప్ప నూనెతో దీపం పెట్టిన వాళ్ళ ఇంట్లో ఈ సిరి సంపదలు అనేది లోటు లేకుండా ఉంటుందన్నమాట. లక్ష్మీ కటాక్షాన్ని పరిపూర్ణంగా ఇచ్చే ఇప్ప నూనెతో పెడితే చాలా మంచిది. ఇప్ప నూనె దొరికితే మాత్రం పెట్టండి, లేకపోతే నెయ్యి, లేకపోతే నువ్వుల నూనెతో కూడా మనం దీపం అనేది పెట్టుకోవచ్చు అనమాట. మా దగ్గర ఒకే ఒక దీపం ఉంది అన్నప్పుడు ఏంటి, ఐదు ఒత్తులు కలిపి వేసి తర్వాత మీరు దీపం పెట్టండి. లేదు మా కాడ ఐదు దీపాలు ఉన్నాయి అనుకుంటే ఐదు దీపాలు పెట్టి తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చేయండి. ఆ దీపాలలో వెలిగించిన తర్వాత ఒక్కొక్క దీపంలో ఒక్కొక్క ఏలక్క ఒక్కొక్క ఏలక వచ్చి వేసుకోండి అనమాట. ఆ సుగంధభరితమైన ఆ పెసల మీద దీపం పెట్టినప్పుడు అమ్మవారికి నేరుగా చేరి మన ప్రార్థనలు అనేవి నెరవేర్చడానికి అమ్మవారు పరిపూర్ణ అనుగ్రహం అనేది మనకు చూపుతారనమాట. పెసలని తర్వాత ఏం చేయాలనేది కూడా చెప్తానండి. మీరు ఐదు దీపాలు అనేది శ్రేష్టం. ఐదు దీపాలు పెట్టినప్పుడు ఏంటంటే ఐదు దీపాలతో అమ్మవారికి పటానికి కానివ్వండి, విగ్రహానికి కానివ్వండి, చక్కగా హారతి అనేది ఇచ్చి మీరు అమ్మవారి అష్టోత్తరం, ఇల్లైన ద్వాదశ నామాలు ఇలాంటివి చదువుకోండి అనమాట. ఇలాంటి చదువుకొని మీ మనస్ఫూర్తిగా మీ సంకల్పం ఏంటో అది నెరవేరాలని చెప్పి అమ్మవారి దగ్గర పెట్టండి. తర్వాత తానుగా కొండెకేసిన తర్వాత, దీపాలన్నీ కొండెకేసిన తర్వాత అంటే ఐదు దీపాలు పెట్టండి. ఐదు దీపాలు లేని పక్షంలో ఒకే దీపంలో ఐదు ఒత్తులు వేసి దీపం పెట్టండి అనమాట. ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చి ఐదు దీపాలు పెట్టడానికే ప్రయత్నించండి. ఇక తర్వాత మనకు ఐదు దీపాలు కొండెకేసిన తర్వాత ఆ దీపాలు తీసి తెల్లవారాక ఆ పెసలని ఏదైనా ఆవుకి అట్లాగా తినిపించండి. బెల్లంతో కలిపి ఆవుకు తినిపించండి. లక్ష్మీదేవి కటాక్షం పరిపూర్ణంగానే దొరుకుతుంది. ఈ విధంగా చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా ఈ పంచమి తిథి రోజున మీ కోరికలు అనుకున్నది అనుకుంటున్నట్టు జరుపుతుండే. మీకు ఎలాంటి కొంచెం చిడిచిడిగా ఉంది, ఏది చేసినా కలిసి రావటం లేదు, ఏది చేసినా వెనకపోతుంది అనుకున్నప్పుడు కూడా మీరు ఈ పంచమి రోజున ఇలా చేసి చూడండి. ఇక మీకు అన్ని అన్నీ వచ్చి ఏది రా ఏది చేసినా సరే కలిసి రావటం అనేది జరుగుతుందన్నమాట. తప్పకుండా ఎటువంటి పెద్ద పెద్ద పరిహారాలు కాదండి, మనం చేసుకోదగ్గ పరిహారాలే కాబట్టి ఈ పెసల మీద దీపం అనేది చాలా శ్రేష్టం. ఈ పెసలు కూడా ఉడకబెట్టి నార్మల్గా ప్రసాదంగా అమ్మవారికి బెల్లం కలిపి కూడా పెట్టచ్చు అనమాట. ఆ ప్రసాదం కూడా పెడితే చాలా మంచిగా అమ్మవారు స్వీకరించి మన కోరికలు అనేది తీరుస్తారు. చాలా సింపుల్గా ఈ యొక్క పంచమి తిథి రోజున మీరు అమ్మవారికి ఇలా పూజ అనేది సమర్పించుకొని అమ్మవారి పరిపూర్ణ కటాక్షం అనేది మీరు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.